ఎస్, మరి కాసేపట్లోనే మేడిగడ్డకు చేరుకోబోతున్నారు మంత్రుల బృందం. అండ్ ఈవెన్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఉంది కాబట్టి చాలా అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఈ సర్కారు ఏం చెప్పబోతోంది కాళేశ్వరానికి సంబంధించి. మనతో పాటు ఉన్నారు కరీంనగర్ రిపోర్టర్ రామకృష్ణ. రామకృష్ణ, ఏం జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి? పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీద అందరూ కూడా దృష్టి సారించారు. ఏం చెప్పే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి? అండ్ మంత్రుల బృందం ఎంతసేపట్లో చేరుకోబోతోంది మేడిగడ్డకి?
మరికొద్దిసేపట్లో మంత్రుల బృందం మేడిగడ్డ బ్యారేజ్ కు చేరుకోనుంది. హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయం నుంచి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో పాటుగా వీరంతా ఐదుగురు కూడా బయలుదేరడం జరిగింది. ప్రత్యేక హెలికాప్టర్ లో కూడా వీరు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరడం జరిగింది. మరో 10 నిమిషాల్లో కూడా వారు మేడిగడ్డ బ్యారేజ్ వద్దకు చేరుకున్నారు. 1 గంట నుంచి 2 గంటల వరకు కూడా ఇక్కడ మేడిగడ్డ బ్యారేజీని వాళ్ళు సందర్శిస్తారు. ఏదైతే పిల్లరు అక్టోబర్ 2వ తేదీన ఈ యొక్క పిల్లరు కుంగిపోయిందో దాన్ని మొదట సందర్శిస్తారు, దాన్ని పరిశీలిస్తారు. దాంతో పాటుగా మేడిగడ్డ బ్యారేజ్ మొత్తాన్ని కూడా అంతా వాళ్ళంతా సందర్శించి అసలు మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణం, అదే విధంగా నిర్మాణ సమయంలో తీసుకున్నటువంటి డిజైన్, ఆ తర్వాత నిర్మాణ సమయంలో తీసుకున్నటువంటి ఆ నిర్మాణం ఎలా ఉందనేటువంటి అంశాలను కూడా పూర్తిగా క్షుణ్ణంగా వాళ్ళు పరిశీలించినారు. దీనికై మొత్తంగా ఆ సమయంలో మేడిగడ్డ ప్రాజెక్టు, ఓవరాల్ గా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం సంబంధించి ఉన్నటువంటి ఇరిగేషన్ సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, అదేవిధంగా ఈఎన్సీలతో పాటుగా ఎస్సీలు, డిఈలు, ఏఈలు, ఈఈలు అందరినీ కూడా ఖచ్చితంగా అందుబాటులో ఉందని చెప్పేసి అధికారికంగా వాళ్ళు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో అప్పటి కొంతమంది ఇరిగేషన్ శాఖ అధికారులు గత కొద్ది సంవత్సరాలు కూడా వేరే ప్రాంతాలకు బదిలీ కావడం జరిగింది. అయితే వారు ఎక్కడ ఉన్నా కూడా ఈ రోజు జరిగేటువంటి సందర్శన, మంత్రుల సందర్శన కార్యక్రమానికి తప్పకుండా హాజరు కావాలని చెప్పేసి కూడా ఇరిగేషన్ ఉన్నతాధికారులు అయితే ఆదేశాలు జారీ జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా వారు ఎక్కడున్నా కూడా ఈ రోజు మేడిగడ్డ ఈ కార్యక్రమానికి రావాల్సింది కూడా నీటిపారుదల శాఖ ప్రత్యేకంగా లేఖలు కూడా రాసింది. సో అప్పుడు ఏం జరిగిందనే అంశాన్ని కూడా మంత్రులు క్షుణ్ణంగా తెలుసుకునే అవకాశం ఉంది. గత ప్రభుత్వం సమయంలో నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో నిర్మాణంలో లోపాలు ఉన్నాయన్నటువంటి విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో కూడా వీటన్నిటిని కూడా ఈ రోజు రాష్ట్ర మంత్రుల బృందం పరిశీలించింది. ఇక 1 గంటల నుంచి 2 గంటల వరకు మేడిగడ్డ బ్యారేజీ సందర్శన తర్వాత అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఉంటుంది. నీటిపారుదలకు సంబంధించినటువంటి ఎస్సీలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇస్తారు. మొత్తంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించినటువంటి డిజైన్ ఏంటి, ఆ తర్వాత సిడిసి ఇచ్చినటువంటి ప్రాజెక్టు సంబంధించినటువంటి డిజైన్ ఏంటి, ఎక్కడ లోపాలు జరిగినటువంటి అంశాన్ని కూడా ఇక్కడ సమీక్ష సమావేశంలో తెలుసుకునే అవకాశం ఉంది. సో అప్పటి ఉన్నతాధికారులు కొంత నిర్లక్ష్యం వహించారా, ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో జరిగినటువంటి అంశాలకు సంబంధించి కూడా ఈ రోజు మంత్రుల బృందం కూడా క్షుణ్ణంగా తెలుసుకొని ఉంది. సో గత 2 రోజులు కూడా సిడిసి ఒక అంశాన్ని కొత్తగా తెరపైకి తీసుకువచ్చింది. ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి లోపాలు డిజైన్ అంశంలో కూడా తాము ఏమి చేయలేము, ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి ఐఐటి గాని లేదా కేంద్ర జల సంఘం సంబంధించినటువంటి నిపుణులైనటువంటి సంస్థల చేతనే మళ్ళీ దీనికి సంబంధించి పరిశీలించాలి తప్ప తాము ఏమి చేయాలని చెప్పేసి కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ కు డిజైన్ చేసినటువంటి సిడిసి కూడా చేతులెత్తినటువంటి పరిస్థితి ఉంది. సో కాళేశ్వరం ప్రాజెక్టుకి డిజైన్ చేసినటువంటి సిడిసి చేతులెత్తేయడంతో మొత్తంగా ఈ అంశం కూడా కొంత సందిగ్ధతలో పడినటువంటి అంశం. సో ఈ రోజు ఈ అంశాల నుంచి కూడా మంత్రుల బృందం కూడా పరిశీలిస్తుంది. సో భోజన విరామం 2 తర్వాత 2:30 వరకు కూడా భోజన విరామం ఉంది. ఆ తర్వాత అక్కడ నుంచి మంత్రుల బృందం అన్నారం సుందిల్ల 2 బ్యారేజీలను కూడా వెళ్ళి అక్కడ ఆ 2 బ్యారేజీలను కూడా పరిశీలిస్తుంది. ఇక్కడ ఇంకో అంశాన్ని పరిశీలించాలి. కేవలం బ్యారేజీలే కాదు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ నీటిని ఎత్తిపోసేటువంటి పంప్ హౌజులు ఉన్నాయో వాటి నిర్మాణంలో కూడా లోపాలు ఉన్నటువంటి అంశం నిన్నటి నుంచి కూడా తెరపైకి వస్తున్నటువంటి కొత్త అంశం. ఏదైతే గతంలో అన్నారం వద్ద ఉన్నటువంటి పంప్ హౌస్ లో నీరు లోపలికి వెళ్ళి కూడా అక్కడ మోటార్లన్నీ చెడిపోతే ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వాటిని బాగు చేయించింది. ఆ సమయంలో కూడా అక్కడ మీడియాతో పాటుగా ఏ ఒక్కరిని కూడా సామాన్య పౌరులను కూడా అక్కడికి రానివ్వకుండా కట్టుదిట్టమైనటువంటి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి కూడా అసలు లోపల ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి నెలకొంది. సో ఈ రోజు అటు కాళేశ్వరం ప్రాజెక్ట్ తో పాటు ఈ పంప్ హౌస్ లో కూడా మీడియాతో పాటు సామాన్య ప్రజలకు కూడా అనుమతిని ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ రోజు జరిగేటువంటి అన్ని కార్యక్రమాలను ఒకసారి పరిశీలిస్తే కనుక అసలు కాళేశ్వరంలో ప్రాజెక్టు జరిగినటువంటి అవినీతి అక్రమాలే కాకుండా అసలు నిర్మాణ లోపాలన్నింటిని కూడా ప్రజల ముందు ఉంచేందుకు కూడా కాంగ్రెస్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రయత్నం చేస్తుందని చెప్పొచ్చు. సో ఈ రోజు జరుగుతున్నటువంటి సమీక్ష సమావేశం తర్వాత దీని అంతా ఒక నివేదిక రూపంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. దాని తర్వాత మొదటగా నీటిపారుదల శాఖ అధికారులపై ఖచ్చితంగా చర్యలు ఉండే అవకాశం మాత్రం కనిపిస్తుంది. ఆ తర్వాత ఏదైతే ఈ నిర్మాణం సంబంధించినటువంటి L&T సంస్థ అని చెప్తున్నప్పటికీ ఆ తర్వాత L&T సంస్థ మిగతా కొంతమందికి సబ్ కాంట్రాక్టులు ఇచ్చినట్టు మాత్రం అది ఓపెన్ సీక్రెటే. సో ఆ ఏదైతే సబ్ కాంట్రాక్టులకు ఇచ్చిందో వాళ్ళు నిర్మాణ సమయంలో జరిగినటువంటి కొంత నిర్లక్ష్యం కావచ్చు, తప్పిదాలు కావచ్చు, నిర్మాణం లోపల జరిగినటువంటి అంశం మాత్రం ఇక్కడ తేటతెల్లమవుతుంది. సో ఈ అంశాలను పరిగణన తీసుకొని L&T సంస్థ పైన లేకపోతే సబ్ కాంట్రాక్ట్ తీసుకున్న వారిపైన చర్యలకు తీసుకుంటున్నటువంటి అంశం మాత్రం ఈ యొక్క నివేదిక ఆధారంగా ఆధారపడి ఉంది.
యా రామకృష్ణ, అంటే చాలా అంశాలు తెరపైకి వస్తున్నాయి, రోజుకు కొత్త అంశం తెరపైకి వస్తోంది. సో ఈ రోజు మంత్రుల బృందం పర్యటించిన తర్వాత, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత, రివ్యూ మీటింగ్ తర్వాత ఏదైనా కన్క్లూజన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా?
తప్పకుండా, ఎందుకంటే ఈ రోజు కేవలం నీటిపారుదల శాఖ అధికారులే కాకుండా నిర్మాణ సంస్థలందరినీ కూడా ఇక్కడికి మీటింగ్ రావాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇటు కాంట్రాక్ట్ సంస్థలు, అదేవిధంగా నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, అధికారులు కూడా అందరూ ఈ రోజు రావడం జరుగుతుందో. సో ఈ కేవలం గతంలో జరుగుతున్నటువంటి సమీక్ష సమావేశాలకు భిన్నంగా ఈ రోజు ఈ రివ్యూ మీటింగ్ ఉంటుంది. చాలా క్షుణ్ణంగా ప్రతి అధికారి నుంచి కూడా అంశాలను తెలుసుకుంటాం. పాయింట్ టు పాయింట్ కూడా ప్రతి అంశాన్ని కూడా ఇక్కడ లేవనెత్తి ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించినటువంటి అంశాల విషయంలో ఏం జరిగింది, అసలు నిర్మాణం సమయంలో జరిగినటువంటి నిర్మాణం కంటే ముందు ఇచ్చినటువంటి డిజైన్ ఏంటి, ఆ తర్వాత నిర్మాణ సమయంలో జరుగుతున్నటువంటి డిజైన్ లో మార్పులు ఏంటంటే అంశాన్ని కూడా ఇక్కడ చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ 2 రోజుల క్రితం సిడిసి ఇచ్చినటువంటి ఒక అంశం ఏదైతే తాము ప్రస్తుతానికైతే ఏం చేయలేము, దీన్ని మళ్ళీ దీనికి సంబంధించినటువంటి అంశంలో జోక్యం చేసుకోలేమంటూ కూడా చేతులు ఎత్తేస్తున్న నేపథ్యంలో అసలు సిడిసికి అదేవిధంగా నీటిపారుదల శాఖ అధికారులకు మధ్య జరిగినటువంటి లేఖల అంశం, ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించినటువంటి 25 లేఖలు కూడా ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగినటువంటి ఒక అంశం తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని అసలు తప్పిదం ఎక్కడ జరిగింది, నీటిపారుదల శాఖ అధికారులు అసలు ఎందుకింత ఉదాసీనంగా ఉన్నారనేటువంటి అంశం కూడా ఈ రోజు చర్చకు వచ్చే అంశం అవకాశం ఉంది. సో మొత్తంగా ఈ రోజు ఏదైతే నిర్మాణ సంస్థలు, కాంట్రాక్ట్ సంస్థలతో పాటుగా చిన్న చిన్న వీటి చిన్న సబ్ కాంట్రాక్టులు అందరినీ కూడా పిలిపించి అసలు నిర్మాణ సమయంలో జరిగినటువంటి అవకతవకలే కాకుండా లోపాలను కూడా పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే ఈ రోజు సమీక్ష తర్వాత ఒక నివేదిక నీటిపారుదల శాఖ అధికారులు ఒక నివేదికను ఇవ్వనున్నారు. దాని అధికారులంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. సో ఇవాళ కేవలం బ్యారేజే కాకుండా పంప్ హౌస్లను కూడా సందర్శించే అవకాశం, అంటే ఇప్పటివరకు షెడ్యూల్ ప్రకారం అయితే కేవలం బ్యారేజ్ సందర్శన మాత్రమే ఉంది. అయితే దాని దగ్గర ఉన్నటువంటి అన్నారం అక్కడ ఉన్నటువంటి పంప్ హౌస్ కూడా సందర్శించే అవకాశం మాత్రం మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో అక్కడ అన్నారం పంప్ హౌజులు మునిగిపోయినటువంటి సందర్భంలో అక్కడ చాలా రోజుల పాటు కూడా ఆ మోటార్లను బయట ఎండబెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత మరమ్మతులు చేయించాల్సిన పరిస్థితి వచ్చింది. దాదాపుగా 6 నెలల సమయం పాటు వాటిని బాగు చేయడానికే సమయం సరిపోయింది. ఆ తర్వాత కోట్ల రూపాయలను మళ్ళీ వెచ్చించాల్సినటువంటి పరిస్థితి. సో ఈ అంశాన్ని కూడా మంత్రులు పరిశీలించే అవకాశం ఉన్నాయి. సో ఇవన్నింటినీ కూడా నీటిపారుదల శాఖలో ఒక నివేదిక రూపంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత దానిపైన వాళ్ళు చర్యలకు ఉపక్రమించే అవకాశం ఉంది.
ఒక్కరోజు సందర్శించి నివేదిక ఇచ్చేస్తే సరిపోతుందా?
లేదు, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్ట్ అంశంపై కొద్దిగా సీరియస్ గా ఉన్నట్టు తెలుస్తుంది. కేవలం మంత్రుల పర్యటన కాదు, దీనిపైన ముఖ్యమంత్రి కూడా దృష్టి సారించే అవకాశం ఉంది. సో ఇది దశల వారీగా కూడా ఈ అంశం పైన దృష్టి సారించి దీనిపైన నివేదికలు తెప్పించుకుంటూ అవసరమైతే మళ్ళీ మంత్రులు కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి కావచ్చు ఇక్కడికి వచ్చే అవకాశం మాత్రం మాకు సమాచారం ఉంది. ఎందుకంటే ఇప్పటికే నీటిపారుదల శాఖ అధికారులు మాత్రం ఒక క్లియర్ విషయం వాళ్ళకు లేఖలో ఇవ్వడం జరిగింది, ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈ అంశం పైన గతంలో పనిచేసినటువంటి అధికారులందరూ కూడా ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉండాలన్నటువంటి అంశానికి మనం ఒకసారి పరిశీలిస్తే గనక, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశంపై ఎంత సీరియస్ ఉందో మనకు తెలుస్తుంది. గతంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ లో పనిచేసినటువంటి నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు కావచ్చు, అధికారులు కావచ్చు, కొంతమంది బదిలీలపై వేరే డివిజన్లు కావచ్చు, సర్కిల్ కావచ్చు వెళ్ళినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. సో వారందరికీ కూడా ఒక ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. ఈ అంశం ఏదైతే ఉందో జరిగే మీటింగ్లకు తప్పకుండా హాజరు కావాలని చెప్పేసి వాళ్ళకు ఆర్డర్స్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ కేవలం అక్కడ పనిచేసినటువంటి అధికారులే కాకుండా ఈ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి బిల్లులు PO pay and account సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా ఒక లేఖ రాయడం జరిగింది. అప్పుడు ఏ సమయంలో, ఏ తేదీల్లో, ఏ సంవత్సరంలో ఈ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడం జరిగింది, దానికి సంబంధించినటువంటి లేఖలు, అదే విధంగా బిల్లులకు సంబంధించిన వివరాలు కూడా పంపించాలన్నటువంటి pay and accounts department కూడా వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఆశించినటువంటి నేపథ్యంలో ఈ అంశంపై ప్రభుత్వం ఎంత సీరియస్ ఉందో తెలుస్తుంది. అంటే ఏ తేదీల్లో ఎంత బిల్లు వాళ్ళకి చెల్లించడం జరిగింది, ఎంత పెండింగ్ ఉందనే అంశంలో క్షుణ్ణంగా P&A అధికారులు వాళ్ళు అక్కడ ఆరా తీసి ఆ తర్వాత తమ దగ్గర ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా ప్రభుత్వానికి ఇప్పటికే సమర్పించినట్టు తెలుస్తుంది. సో అప్పుడు ఉన్నటువంటి అధికారులు ఎక్కడైతే తప్పిదాలు జరిగినాయో ఖచ్చితంగా వాళ్ళకు కొంత భయాందోళన నెలకొన్నట్టు తెలుస్తుంది. వారందరినీ కూడా పిలిపించి అప్పుడు ఈ అంశంలో అవకతవకలు జరిగేటువంటి క్రమంలో అటు కాంట్రాక్టులకు అదేవిధంగా నీటిపారుదల శాఖ అధికారుల మధ్య కూడా ఏమైనా ఈ సంబంధించినటువంటి అంశంలో అవినీతి జరిగిందనే అంశం పైన కూడా ఇంటర్నల్ గా నీటిపారుదల శాఖ అధికారులు దీనిపైన రహస్యంగా కూడా ఒక ఏదైతే అంశాన్ని పరిశీలించినట్టు కూడా తెలుస్తుంది. దీనిపైన సమగ్ర రిపోర్ట్ కూడా తెప్పించుకున్నట్టు మనకు సమాచారం అవుతుంది. సో ఓవరాల్ గా కేవలం బయట కనిపిస్తున్నటువంటి మంత్రుల సమీక్షనే కాదు, ఇంటర్నల్ గా ఈ నీటిపారుదల శాఖ అంశాల్లో కూడా దీనికి సంబంధించి ఒక ఎంక్వైరీ మాత్రం జరుగుతుంది.
ఎస్, ఆల్ రైట్ రామకృష్ణ, మొత్తం మీద అది ఇప్పుడే అందుతున్నటువంటి అప్డేట్ ఇది. మేడిగడ్డ వద్దకు చేరుకున్నారు మంత్రుల బృందం. కాసేపటి క్రితమే మంత్రులంతా కూడా అధికారులు మేడిగడ్డ బ్యారేజ్ ను ఏరియల్ వ్యూ ద్వారా కూడా సందర్శించారు. హెలికాప్టర్లో వాళ్ళందరూ కూడా ప్రయాణిస్తూ పూర్తిగా హెలికాప్టర్లో వ్యూ ద్వారా కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ని చూసినటువంటి సిచ్యువేషన్. ఇంకో 5 నిమిషాల్లో ఎక్కడైతే బ్యారేజ్ ఉందో మేడిగడ్డ బ్యారేజ్, దానిపైన కూడా చేరుకోబోతున్నారు. యా, ఇన్పుట్ ఎడిటర్ సంజయ్ జాయిన్ అవుతున్నారు.